వారాహి అమ్మవారి కథ. వారాహి విష్ణుమూర్తి వరాహ అవతారానికి సంబంధించిన స్త్రీ రూపంగా భావిస్తారు. శివుడు అంధకాసురుడిని సంహరించడానికి సహాయం కోసం వారాహిని సృష్టించాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. మరికొన్ని కథల ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చొని వైష్ణవి తర్వాత ఉద్భవించిందని, అసూయ అనే వికారానికి ఆది దేవత అని చెబుతారు. వారాహి అమ్మవారిని సాధారణంగా రాత్రిపూట రహస్య తాంత్రిక పద్ధతులను ఉపయోగించి పూజిస్తారు. ఆమెను శక్తి మతంలోనూ, శైవ, వైష్ణవ మతాలలోనూ పూజిస్తారు. వారాహిని ఉగ్రదేవతగా, రక్షకురాలిగా భావిస్తారు. ఆమెను పూజించడం ద్వారా భక్తులు తమ కష్టాలను తొలగించుకోవచ్చని నమ్ముతారు. వారాహి అమ్మవారి వాహనాలు గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటివి. వారాహి దీక్షను జ్యేష్ఠమాసం లేదా ఆషాఢమాసంలో తొమ్మిది లేదా పదకొండు రోజులు పాటిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరున మొదలై జూలై నాలుగుతో ముగుస్తున్నాయి. అయితే మూడం మూలంగా కొత్తగా చేసుకునేవారు పీఠం పెట్టుకోకూడదని, ఆ పూజ చేసుకోకూడదని ఎన్నో అపోహలు వస్తున్నాయి. దీనికి నేను మా పంతులు గారిని సంప్రదించాను. ఎందుకంటే ఎన్నో విచారణల తర్వాత నేను మొదటిసారి ఈ పూజ, వారాహి అమ్మవారి పూజ చేసుకుంటున్నాను. ఈ వారాహి నవరాత్రుల పూజ నేను నేను కూడా మొదటిసారి చేసుకోవడంతో మా పంతులు గారిని సం సంప్రదించాను.
అమ్మ జై శ్రీరామ్ అమ్మ. వారాహి అమ్మవారి నవరాత్రులు అంటే ఏ విధంగా అయితే మనం దుర్గా నవరాత్రులు చేస్తామో అదే విధంగా చేసుకోవచ్చు. అది మీరు నెల్లాళ్ళు దీక్ష చేసుకుని మాల వేసుకుని ఆ అమ్మవారి యొక్క వస్త్రాలు ఏదైతే ప్రీతికరమైనటువంటి కలర్ ఉందో ఆ కలర్ వస్త్రాలు వేసుకుని ఆ తొమ్మిది రాత్రులు నిష్ఠగా చేస్తాను అంటే పీఠం పెట్టుకుని చెయ్యండి. అది మొదటిసారైనా ఎన్నోసారైనా సరే పీఠం అనేది మీరు చేసేటటువంటి దీక్షకి సంకేతం. అలా మేము పీఠం పెట్టుకోండి. మామూలుగా అమ్మవారి నవరాత్రులు, వినాయక నవరాత్రులు ఎలా అయితే చేసుకుంటామో అలా నార్మల్గా చేసుకుంటాము అంటే అమ్మవారి యొక్క ఫోటో కొనుక్కుని మీరు ఎక్కడైతే చేద్దాం అనుకుంటున్నారో అక్కడ నీట్గా వరిపిండితో అది ముగ్గు వేసుకుని మామూలుగా అమ్మవారి కింద వస్త్రం కానీ ధాన్యం కానీ ఏదో ఒకటి వేసి ఫోటో పెట్టి రోజు రెండు పూటలా మీరు పూజ చేసుకోవచ్చు. మీకు వచ్చినటువంటి మంత్రాలు లేదంటే వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం, పోలు, పత్రి చేసుకుంటూ మీకు తోచిన నైవేద్యం చేసుకుని పెట్టుకోవచ్చు. భక్తి భక్తి శ్రద్ధలు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఏమ్మా మీరు ఏం చేసినప్పటికీ కూడా బాగుంటుంది, చెయ్యండి. ఉంటానమ్మా, జై శ్రీరామ్.